నమస్కారం మాస్టర్స్, నా పేరు శివ, మాది శ్రీకాళహస్తి. నేను రెండు వేల ఆరులో ధ్యానానికి వచ్చాను. సో చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ కడ్తాల్లో ఫస్ట్ టైం ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడమే, మ్, ఇలా మాట్లాడడం కూడా చాలా సంతోషంగా ఉంది. ఆ, పత్రిజీ చైతన్య జ్యోతి సారు మనకు మ్, బాడీ వెకేట్ చేసిన తర్వాత పత్రిజీ చైతన్య జ్యోతి ఆ, అనేది కాన్సెప్ట్ నాకు రాము అని చెప్పాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి నాకు కృతజ్ఞతలు చెప్పుకోవాలి, ఎందుకంటే నాకు ఈ కాన్సెప్టే తెలియదు. సో అదేవిధంగా సిద్దిపేటలో ఆల్రెడీ జ్యోతి స్టార్ట్ అయింది. సిద్దిపేటలో ఆ, నేను సిద్దిపేట ర్యాలీకి పోయాను. అక్కడ జ్యోతి రాయజగపతిరావు సార్ ఫస్ట్ పెట్టుకున్నారు. జస్ట్ అట పట్టుకోమన్నారు. సరే ఒక వన్ అవర్ అట్నే పట్టుకున్నాను. ఆ వన్ అవర్ ఫోర్ ఇయర్స్ నుంచి పట్టుకుంటానే ఉన్నాను. సో కాబట్టి రాయజగపతిరావు సార్ కూడా ఆ, సంతోషము. అదేవిధంగా ఆ, రా- నలభై రోజులు రాయజగపతిరావు సార్తో, ఆ, రెండోసారి పులి రామ్మోహన్ రావు సార్తో, మూడోసారి జయనారాయణ సార్తో, నాలుగోసారి మా రాయలసీమ డాన్ డోన్ మాస్టర్ రాజశేఖర్ సార్తో ఇట్లా ఆ, జరుగుతుంది. మొత్తానికి ఈ నాలుగు సంవత్సరాలకు నా ఎసెన్స్ బాగా గమనించింది ఏంటంటే, పత్రి సారు అంతకుముందు ఒకసారి కూడా చెప్పాను, పత్రి సారు సృష్టించిన సామ్రాజ్యం అంతు చిక్కంది. నే ఇప్పుడు ప్రతిరోజుకి మినిమము ఇరవై ముప్పై పిరమిడ్లు చూస్తాం ప్రతిరోజుకి. తెల్లారి మార్నింగ్ ఎందరూ చెప్పిన morning six to evening night ten దాకా తిరుగుతాం. అంటే నలభై రోజులు తిరిగితే పత్రి సారు సృష్టించిన సామ్రాజ్యం అంతా చూసినాం అనుకుంటే దాంట్లో పావు భాగం కూడా మనం చూడలేదు అనమాట. కాబట్టి అది అంత చిక్కదు. పత్రిజీ సృష్టించిన సామ్రాజ్యము ఓన్లీ తెలంగాణ ఆంధ్ర బార్డర్లో కర్ణాటక అటు టచ్ చేసిన అంతేగాని ప్రపంచ ప్రపంచాలు వెళ్ళిపోయిందంటే ఆయన ఎంత కష్టపడ్డాడు, మనం ఎంత చేయాలి, చూసేదానికే మన టైం లేదు. పత్రి సారు సృష్టించిన సామ్రాజ్యం చూసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి చూసి మళ్ళీ కర్తలకు రావాలంటే మనకు వయసు అయిపోతుంది. అంత సృష్టించారనమాట. పత్రి సారు కూడా అంత తెలియదని చెప్పాడు. నేను సృష్టించిన సామ్రాజ్యం ప నాకే తెలియదు అని చెప్పారు. కాబట్టి చూసిపోయేదానికే మనం వస్తే ఆయన ఎన్నోసార్లు ఆ పిరమిడ్లకు పోయి ఉంటాడు, అడవిలోకి పోయి ఉంటారు, ఏ కొండల పైన పిరమిడ్లు కట్టుంటారు, ఎంత కష్టపడి ఉంటారు, ఎంత చేస్తుంటారు. ఇవన్నీ మనం గమనించి మన జీవితంలో ఆయన ఎంత కష్టపడి నన్ను ఆదర్శంగా తీసుకోవాలి. పత్రిజీ చైతన్య జ్యోతి అంటే పత్రిజీ సారు మనకు ఈ రూపంలో అందరినీ చైతన్యపరుస్తున్నారు జ్యోతి రూపంలో. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సార్ లేరు అన్న ఫీలింగ్లో ఉన్నప్పుడు జ్యోతి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరూ అందరినీ ఏకం కలిపేది జ్యోతి. ప్రతి ఒక్కరూ అందరూ లైన్గా వస్తారు. సార్ రాజశేఖర్ సార్ ఒక క్రమశిక్షణ లైన్గా అందరికీ జ్యోతి ఇచ్చి మనం ఎందుకు వచ్చాం. పత్రి సారు ఒక సాంప్రదాయం పెట్టారు మనకు. ఎవ్రీ ఇయర్ డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు, అంతకుముందు చక్రాలు, అంతకుముందు యజ్ఞాలు, చక్రాలు, ఇప్పుడు యాగాలు. ఇది ఈ కడ్తాల్ ధ్యాన మహాయాగం, పత్రిజీ ధ్యాన మహాయాగం అనే ఇంపార్టెన్స్కి ఈ నలభై రోజులు పోవడం జరిగింది. ఊరికి జ్యోతి ఎత్తుకు ఎందుకు పోతామంటే కర్తాలకి రావాలి, అందరూ కర్తాలకు రావాలి. కర్తాలకి ఎందుకు రావాలి? మనకు పిఎస్ఎంలో అతిపెద్ద పండగ ఏదైనా ఉందంటే అది డిసెంబర్ సంవత్సరాన చివరిన జరిగే పెద్ద పండగ. మనకి ఎన్నో పిఎస్ఎంలు ఎన్నో ప్రోగ్రామ్స్ ఉండొచ్చు, పత్రి సారు లాస్ట్ చివరిన ప్రోగ్రామ్ జరుగుతుంది, అందరూ అక్కడికి రావాలి. టోటల్ పిఎస్ఎస్ఎం అంతా అక్కడికి వస్తుంది. అక్కడికి వస్తే అందరి అనుభవాలు, అన్ని జిల్లాలు, అన్ని రాష్ట్రాలు అందరూ వస్తారు, అందరితో మాట్లాడచ్చు, అందరూ అనుభవాలు వినొచ్చు. మీరు పిరమిడ్ కట్టారా, మీ ఊర్లో ధ్యానం జరిగిందా, వాళ్ళ అనుభవాలు వినొచ్చు. అందరూ ఏకంగా సామూహిక సజ్జన సాంగత్యం జరుగుతుంది, అఖండ ధ్యానం అనేది జరుగుతుంది, పిరమిడ్ ఉంటుంది, ఇట్లా ఈ విధంగా జరుగుతుంది. కాబట్టి సో ఎనీవే మనం గురుగారిని గురించి ఎక్కువ మనం తెలుసుకొని ఆయన ఎప్పుడు ఇన్స్పిరేషన్ తీసుకొని పోవాల్సింది కోరుకుంటున్నాను. నా గురించి చెప్పడుకుంటే సార్ గురించి మాట్లాడమే నాకు చాలా ఇష్టం. జై పత్రిజీ.